అనగనగా ఉమ్మడివరం అనే ఊర్లో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతని ఇంట్లో రెండు కోడిపుంజులున్నాయి. ఆ కోడిపుంజుల్లో వాటిల్లో వాటికి నేనే బలవంతుడనంటే నేనే బలవంతుడని గొడవ జరిగింది. అరవడం సరే, ఎవడు బలవంతుడో ఇప్పుడే తేల్చుకుందామని రెండు పోట్లాడుకోవడం మొదలుపెట్టాయి. చాలా సేపటికి పోట్లాడుకున్నాయి, పోట్లాడుకున్నాయి. కానీ ఒక కోడిపుంజు తీవ్రంగా గాయపడి దెబ్బలు తట్టుకోలేక భయపడి అక్కడి నుంచి దూరంగా పారిపోయింది. గెలిచిన కోడిపుంజు విజయ గర్వంతో పెద్దగా కూయడం మొదలుపెట్టింది. అప్పుడే పొలం నుంచి వచ్చి కునుకు తీస్తున్న రామయ్య పక్కనున్న కర్ర విసరడంతో ఆ దెబ్బకి కోడిపుంజు అక్కడికక్కడే కూలబడింది. ఈ కథలోని నీతి: విజయ గర్వంతో విర్రవీగేవాడికి దేవుడు తగిన శిక్ష వేస్తాడు. ఇది మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి.